Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ క్రోధినామ సంవత్సర సంవత్సర ఫలితాలను తెలుసుకోవడంలో భాగంగా మేషాది ద్వాదశ రాసుల్లో ధనురాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఈ క్రోధినామ సంవత్సరం అనేటువంటిది 9 ఏప్రిల్ 2024 నుంచి 29 మార్చి 2025 వరకు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలంలో ధనురాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ధనురాశి అనగానే మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం ధనురాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ ధనురాశి వారికి ఈ సంవత్సరం అంటే ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాల్ని, రాజపూజ్య అవమానాలని కాస్త పరిశీలిద్దాం. ఆదాయం 11 ఉంది, వ్యయం 5 ఉంది, రాజపూజ్యం 7 ఉంది, అవమానం 5 ఉంది. ఈ ఆదాయ వ్యయాలని, రాజపూజ్య అవమానాలని చూసేటట్లయితే ఆదాయం చాలా బాగుంది, ఖర్చు చాలా తక్కువ ఉంది. రాజపూజ్యం అంటే సన్మానాలు, ఇక్కడ కొన్ని అవార్డులు రివార్డులు పొందడం కావచ్చు, రంగాలను బట్టి ఇట్లాగే గెలుపు ఓటములు కావచ్చు, విజయాలు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి, అపజయాలు చాలా తక్కువగా ఉన్నాయి. కనుక ఈ ధనురాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని సాధిస్తారని చెప్పటంలో సందేహం లేదు. మేషాది 12 రాసుల్లో మేషరాశి తరువాత అధిక భాగం శుభ ఫలితాలని పొందగలిగేటువంటి రాశి అంటూ ఏదన్నా ఉంది అని అంటే అది ధనురాశి మాత్రమే అని చెప్పవచ్చు. ఈ విషయంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. దీనికి కారణం ఏంటంటే ఈ సంవత్సరం గ్రహగతుల్ని, ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని పరిశీలించినట్లయితే మూడవ స్థానంలో శని అత్యంత శుభుడై ప్రదర్శిస్తున్నాడు. అలాగే నాలుగవ స్థానంలో అర్ధాష్టమ రాహు సంచారం జరుగుతోంది. ఇక ఆరవ ఇంట గురుడు సంచరిస్తున్నాడు. కేతువు దశమ స్థానంలో ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ గ్రహ గతుల్ని బట్టి చూసినా, అలాగే ఈ సంవత్సరం ఏర్పడుతున్నటువంటి గురు శుక్ర మోక్షాలను బట్టి చూసినా ఈ సంవత్సరం ధనురాశి వారికి ఏ రంగంలో ఉన్నా సరే అద్భుతమైన శుభ ఫలితాలు ఉంటాయి. 2-3 విషయాలు మాత్రం కాస్త ఇబ్బందికరంగా ఉంటాయి. అవేంటనేటువంటిది చెప్తాను, వాటికి సంబంధించిన పరిహారాలు చెప్తాను. అలాగే ఈ సంవత్సరం తీసుకోవలసినటువంటి జాగ్రత్తలను కూడా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట ఈ శనీశ్వరుడి యొక్క సంచార రీత్యా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా ఏ పని ప్రారంభించాలన్నా ధైర్యంగా ప్రారంభించవచ్చు. విజయం తథ్యం. ఈ విషయంలో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో పరిపుష్టి లభిస్తుంది. రుణాలు తీర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది.
అధికార ప్రాప్తి కలుగుతుంది. ఈ సంవత్సరం ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి. ధనురాశి జాతకులు రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పనిసరిగా విజయం తథ్యం. కొన్ని రాసుల వారికి విజయ అవకాశాలు ఉండవని గతంలో మిగిలిన రాశుల గురించి చెప్పేటప్పుడు తెలియజేశాం. కానీ ధనురాశి వారికి మాత్రం మేషరాశి తర్వాత ధనురాశి రాజకీయ నాయకులకే విజయ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఏ రాశి వారు గెలుస్తారని చెప్పేదానే ముందు వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలించాలి. ఏదేమైనప్పటికీ పరిశీలించినా పరిశీలించకపోయినా ధనురాశి జాతకులు కంటెస్టెంట్స్ లో ఒకళ్ళు అయి ఉంటే వాళ్ళకి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి ప్రస్ఫుటంగా చెప్పవచ్చు. ఈ విషయంలో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక గురుగ్రహ సంచార రీత్యా శత్రుబాధ పూర్తిగా తీరిపోతుంది. రహస్య శత్రువుల యొక్క బెడద వదిలిపోతుంది. రహస్య శత్రువులు ఎవరైతే ఉంటారో మీ ముందు బయటపడి వాళ్ళంతటా వాళ్ళు మీ నుంచి తగాదాల నుంచి తప్పుకోవడం అనేటువంటిది జరుగుతుంది. పరిపూర్తిగా ఈ సంవత్సరం పూర్తయ్యే నాటికి పూర్తి స్థాయిలో శత్రుశేషం అనేటువంటిది ఉండదు. శత్రువులందరూ నశిస్తారు. అటువంటి శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి. ఆరోగ్య విషయంలో కూడా బాగుంది. ఇక ఆర్థిక పరమైన అంశాలు కూడా బాగున్నాయి. రుణాలు తీర్చడం కూడా జరుగుతుంది. ఇకపోతే ఈ ధనుసు రాశి వారికి దశమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా కొన్ని సందర్భాల్లో వృత్తిలో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. దానికోసం రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. చతుర్థ స్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా అన్నీ ఉన్నప్పటికీ, అన్ని అందిపుచ్చుకున్నప్పటికీ కూడా, అన్ని రంగాల వాళ్ళకి శుభ ఫలితాలు వస్తున్నప్పటికీ కూడా సుఖం తక్కువ, నిద్ర తక్కువ అవుతుంది, భోజనం వేళకి అమరదు, అన్నీ ఉన్నా కూడా ఏదో తెలియని బాధ వెంటపడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఈ రాహుకేతువులకు సంబంధించి ఇబ్బందులు కలుగుతాయి. మాతృవర్గం వారికి కానీ, తల్లిగారికి కానీ, తల్లి వంటి వారికి కానీ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. వారి నుంచి కొన్ని ఇబ్బందులు, వారి వల్ల కొన్ని ఆటంకాలు కూడా ధనురాశి వాళ్ళకి వచ్చేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామితో మంచి సఖ్యత ఏర్పడుతుంది. జీవిత భాగస్వామి నిర్ణయాల్ని గౌరవిస్తారు. ఆ జీవిత భాగస్వామి మాటలకు విలువ ఇవ్వటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇకపోతే ధనురాశి వారి ఇంట్లో శుభకార్యాలు జరిగి తీరతాయి. వివాహాది శుభకార్యాలు కావచ్చు, నూతన గృహ ప్రవేశం కావచ్చు, ఇటువంటి శుభకార్యాలు జరిగే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ధనురాశి కళాకారులు, సినిమా నటులు, టీవీ రంగం వాళ్ళు, టెక్నీషియన్స్, సాంకేతిక నిపుణులందరికీ కూడా ధనురాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. క్రోధినామ సంవత్సరంలో సూపర్ హిట్స్ రావటం అనేటువంటిది తథ్యం. కాబట్టి ధైర్యంగా ముందంజ వేయవచ్చు. ఇకపోతే ధనురాశి వారికి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళకి బాగోలేదు, అది సాఫ్ట్వేర్ రంగం. అది దేశంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళు కావచ్చు, విదేశాల్లో నివసించేటువంటి సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకి కావచ్చు, అంత అనుకూలమైన ఫలితాలు లేవు. ఒక రకంగా చెప్పాలంటే విదేశాల్లో ఉన్న సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకంటే దేశంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకే ఉద్యోగ భద్రత తగ్గే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఉద్యోగ రీత్యా కొంత బ్రేక్ వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. అటువంటి వాళ్ళు తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ధనురాశిలో ఉన్నటువంటి క్రీడాకారులకి సువర్ణ అవకాశం, సువర్ణ కాలం అని చెప్పవచ్చు. అద్భుతమైన విజయాలు మీ ఖాతాలో నమోదు చేసుకోవడం అనేటువంటిది ధనురాశి క్రీడాకారుల విషయంలో జరిగి తీరుతుంది. ఇక జాయింట్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకు కూడా అద్భుతమైన శుభ ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార భాగస్వామి మీ అభివృద్ధికి తోడ్పడతాడు. వారికి సరైన సూచనలు, సలహాలు మీరు ఖచ్చితంగా సరైన సమయంలో ఇవ్వగలుగుతారు. తద్వారా వ్యాపారం అనేటువంటిది లాభాల బాట పట్టి తీరుతుంది. ఇక ఆక్వా రంగంలో ఉండేటువంటి ధనురాశి వాళ్ళకు కూడా అద్భుతమైన సువర్ణావకాశం. తప్పనిసరిగా దిగుబడి పెరుగుతుంది. అలాగే ఎక్స్పోర్ట్స్ విషయంలో కూడా చక్కగా ముందంజ వేస్తారు. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. ఎవరైతే ఫారిన్ టూర్స్ వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. ఇక దేశ విదేశాల్లో పర్యటిస్తారు. దేశంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలని, తీర్థాలని సందర్శిస్తారు. గంగాది పుణ్య తీర్థాల్లో స్నానం చేసేటువంటి అదృష్టం అనేటువంటిది లభిస్తుంది. ఇటువంటి పుణ్యఫలాన్ని సముపార్జించుకోవటం, గురు బలాన్ని పెంపొందించుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఆరవ స్థానంలో గురుడు శుభ ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా షష్ఠ స్థాన ప్రభావం వల్ల, శత్రుక్షేత్ర స్థితి అవటం వల్ల ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం ధనురాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రయత్నం చేయాలి. దానికోసం దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించండి, లేదా దత్తాత్రేయ స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. సద్గురువు యొక్క అనుగ్రహాన్ని పొందండి, సద్గురువుని ఆశ్రయించండి. ఇక్కడ గతంలో చాలాసార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను. గడ్డాలు పెంచినంత మాత్రంతోనో, కాషాయం కట్టినంత మాత్రంతోనో అందరూ సద్గురువులు కారు, కాలేరు. సద్గురువుని వెతుక్కోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీదే, మీ మీదే ఉంటుంది. కానీ ఎవరు కూడా వీళ్ళు సద్గురువులని చెప్పరు, చెప్పలేరు. ఎవరి ఆలోచన మేరకు వారు సద్గురువుని వెతుక్కోవాలి. ఒకవేళ అలా సాధ్యం కాని విషయంలో, కాని సందర్భంలో దత్తాత్రేయ స్వామి వారిని కానీ దక్షిణామూర్తిని కానీ సద్గురువుగా భావించి వారిని సేవించండి, వారి ఆలయాలు సందర్శించండి, వారి ఆలయాలను అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా ఈ ఆరవ ఇంట ఉన్నటువంటి గురుగ్రహ దోషం కొద్దిగా ఏదైనా ఉంటే దాని నుంచి తొలగించుకోవడానికి, ఈ అనారోగ్య సమస్యల బారి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విషయం ఇక్కడ ప్రస్ఫుటంగా ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, 40 సంవత్సరాలు దాటినటువంటి ధనురాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ ఒకానొక సమయంలో ఈ క్రోధినామ సంవత్సరంలో సుమారుగా అక్టోబర్ నవంబర్ కాలం వచ్చినప్పుడు కొంత అనారోగ్య సూచనలు వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. మీకు కనుక రాకపోతే బ్రాహ్మణ సకారంతో మృత్యుంజయ జపం చేయించుకోవటం, అలాగే మృత్యుంజయ హోమం చేయించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇవన్నీ చేయలేకపోతే గురువు యొక్క అనుగ్రహం సంప్రాప్తించుకోగలిగితే మాత్రం ఏ పరిహారాలు అవసరం లేదు. ఒక్క గురువు అనుగ్రహిస్తే చాలు. గురువు యొక్క అనుగ్రహం కోసం దత్తాత్రేయ స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. మీకు రాకపోతే కనీసం ఉదయం స్నానం చేసిన తర్వాత కనీసం వినడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేసి సద్గురువుని ఆశ్రయించేటట్లయితే సమస్త శుభ ఫలితాలని పొందగలుగుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక ధనురాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం అద్భుతమైన కాలం. మీ చిరకాల స్వప్నం నెరవేరుతుంది. మీ యొక్క సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. అలాగే ఆర్థికంగా ముందంజ వేస్తారు. విలువైన కళాఖండాలను కొనుగోలు చేస్తారు. సువర్ణాభరణ ప్రాప్తి కూడా కలిగేటువంటి పరిస్థితులు ధనురాశి స్త్రీల విషయంలో తప్పనిసరిగా జరుగుతాయి. ఇకపోతే ఈ ధనురాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రం వాళ్ళకి ధనయోగం బాగుంది. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి రాజయోగం, అధికార ప్రాప్తి జరుగుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి మాత్రం కించిత్ అనారోగ్యం, అధికార ప్రాప్తి గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ సంవత్సరం రాజకీయ నాయకులు విషయానికి వచ్చేటట్లయితే అధికారం అనేటువంటిది సంప్రాప్తం అవుతుంది. ఖచ్చితంగా విజయ అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. అలాగే వీరికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు పసుపు రంగు, ఆరెంజ్ అంటే కాషాయం రంగు, గంధం రంగు అదృష్టాన్ని ఇస్తాయి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 3. అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం దత్తాత్రేయ స్వామి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలు ఆదివారం, అలాగే గురువారం మంచి అదృష్టాన్ని ఇస్తాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకోండి. ఇక చివరిగా ధనురాశి వారికి చెప్పదగినటువంటి కొన్ని ముఖ్యమైన సూచనలు ఉన్నాయి. ఈ సంవత్సరం పొరపాటును కూడా స్పెక్యులేషన్స్, బెట్టింగ్స్, జోదాలు ఇటువంటి వాటి జోలికి పోవద్దు. ధనురాశి యువతరం ఎవరైతే ఉంటారో వారు పొరపాటును కూడా ఈ స్నేక్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ వంటివి చేయవద్దు. విందు వినోద విహార కాలక్షేపాలు చేసేటప్పుడు, జలపాతాల దగ్గర సెల్ఫీలు తీసుకునేటప్పుడు అజాగ్రత్తగా ఉండవద్దు. ప్రమాద సూచన గోచరిస్తోంది. వాహన ప్రమాదాలు గోచరిస్తున్నాయి. అయితే ఇది అందరికీ జరుగుతుందని కాదు, వ్యక్తిగత జన్మజాతక రీత్యా కొంత ఇబ్బందికరమైనటువంటి దుష్టగ్రహ దశలు జరిగే వాళ్ళకి మాత్రమే సంప్రాప్తమవుతుంది. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా వీరికి చెప్పదగినటువంటి సూచన. ఇక విద్యాలయాలు, దేవాలయాలు, ధార్మిక సంస్థలు, భోజనశాలలు అంటే హోటల్స్, వస్త్ర వ్యాపారం, బ్యాంకులు, పౌరోహిత్యం, పబ్లిషర్స్, ప్రింటర్స్, ఇటుకల వ్యాపారం, ఇసుక వ్యాపారం, ట్యాక్స్ రిలేటెడ్ ఉద్యోగాలు ఇటువంటి వాటిల్లో మంచి ప్రతిభ కనపరుస్తారు. దీనికి సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగస్తుల కంటే వ్యాపారస్తులకే అత్యంత అనుకూలంగా ఉంది. కానీ నేను చెప్పినటువంటి పరిహారాలు పాటించి ఈ ధనురాశి వారందరూ కూడా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారని, పొందాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.